మామగారు ఈ గ్రామ ఏమైంది ఈ గ్రామ సింగిల్ విండో అధ్యక్షులు పెద్దలు మన అది మీరు చెప్పాలా లేక అది కూడా వెంకటరమణారావు గారు, అదేవిధంగా మా తాతగారు కేశవరావు గారి సుపుత్రుడు, నాకున్న ఒకే ఒక్క మేనమామ మా మామ జోగినిపల్లి శ్రీనివాసరావు గారు. ఇద్దరు ఎవరైనా ఆగవట్టు ఆయన మరీ ఎక్కువ లెవెల్. అదేవిధంగా సెస్ అధ్యక్షులు గౌరవనీయులు చిక్కాల రామారావు గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, వేదిక పైన ఆసీనులైన మా గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా మాజీ జెడ్పీ చైర్మన్ అరుణ రాఘవరెడ్డి గారు, అదేవిధంగా గౌరవనీయులు సిరిసిల్ల మున్సిపల్ చైర్మన్ సోదర గ్రామ అన్నదమ్ములకు, అక్కా చెల్లెలకు, పాత్రికేయ మిత్రులకు, మండలంలోని నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన నాయకులందరికీ, ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. ఈరోజు ఒక శుభదినం, చిట్యాల ఐలమ్మ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఇప్పుడే అక్కడ నివాళులు అర్పించి సిరిసిల్లలో ఇక్కడికి రావడం జరిగింది. ముందుగా నేను తమ్ముడు ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా, సత్యం గారికి. ఎందుకంటే నిజానికి ఈ కార్యక్రమం పోయిన నెలలోనే పెట్టుకోవాలి మేము, కానీ అప్పుడు కుదరలేదు తమ్మి అంటే పర్వాలేదన్నా, మీరు దగ్గరుండి కట్టించినారు, మీ తాతగారి పేరు మీద కట్టించినారు, మీ అమ్మమ్మ పేరు మీద కట్టించినారు, కాబట్టి నీకు పర్సనల్ సెంటిమెంట్ ఉంటుంది, నీకు టైం కుదిరినప్పుడు పెట్టుకుంటా, నాకేం ఇబ్బంది లేదని చెప్పి సహకరించి పెద్ద మనసుతోని ఈరోజు చాలా గౌరవించినందుకు తమ్ముడు మేడిపల్లి సత్యం గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. సత్యం కూడా మావాడే, మీకు తెలియదు ఇక్కడ వాళ్ళకి, కానీ మా ఆయన కూడా మావాడే, మా కోరుట్లపేట సత్యంది కాబట్టి నా కాన్స్టిట్యున్సీ ఓటరు కాబట్టి మీకు తెలియకపోవచ్చు, కానీ అందుకే తమ్ముడు అంటున్నా. అదేవిధంగా ఈరోజు నిజంగా ఇక్కడికి నేను ఒక రాజకీయ నాయకుడిలాగా రాలేదు, కేవలం ఒక మన్మడుగా కేశవరావు గారికి, మా లక్ష్మ అమ్మమ్మకు ఒక మన్మడుగా మాత్రమే ఇక్కడికి వచ్చిన. ఈ ఊరితో నాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి ప్రతి ఎండాకాలం సెలవులల్లా ఇక్కడికే వచ్చేది. మా మీ ఇప్పుడు ఇవాళ కాంగ్రెస్ నాయకులు అనుకుంటారు మీ సర్పంచ్ గారు అని, కానీ మా మామనే ఆయన కూడా వారి ఇంట్లోనే వారి తల్లిగారితోనే ఎన్నో సందర్భాలు ఉన్నాయి. ఈ రోజు కాదు మా రుక్కమ్మమ్మ ఈ రోజు కాదు, నాకు చిన్నప్పటి నుంచి అత్యంత ప్రీతిపాత్రమైన మా అమ్మమ్మ కాబట్టి వారు కూడా నాకు చాలా చాలా సన్నిహితమైన పెద్దలు. వారు ఇప్పుడు ఒక మాట చెప్పినారు, బడి మంచిగానే కట్టించారు కానీ ఇంకా గుడి పూర్తి కాలేదు, గుడి కూడా చేయాలన్నారు వెంకటరమణారావు గారు, అదేవిధంగా శ్రీనివాసరావు గారు. తప్పకుండా దాన్ని పూర్తి చేసి మళ్ళీ ఇదే పద్ధతిలో రాజకీయాలకు అతీతంగా అందరం కలిసి వచ్చి కొదురుపాక గ్రామానికి ఆ గుడిని కూడా అంకితం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఎందుకుంది అంటే, నాకు ఆ వాగు దాటుతుంటే ఎన్నో జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉండే. ఒకప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు ఎండాకాలం ఇంటికి వచ్చేటప్పుడు లేదా వర్షాకాలంలో వచ్చేటప్పుడు షాబాష్పల్లె వాగు పొంగితే మనం ఇటు రాకపోకలే బంద్ అయిపోయేది మొత్తం. సిరిసిల్లోళ్ళు కరీంనగర్ పోవుడు లేదు, యువతలకి దాటి ఇటు వచ్చుడే లేదు, అట్లాంటి పరిస్థితి ఉండేది. మా రవీంద్రరావు గారికి బాగా తెలుసు. అయితే ఇప్పుడే మా ప్రవీణ్ అన్న కూడా, గూడూరు ప్రవీణ్ అన్న కూడా యాడ్ చేస్తూ ఉన్నాడు. అయితే చిన్నప్పుడు గుర్తుంది ఏంటంటే వాగు పెద్దగా పొంగనప్పుడు, తక్కువ ఉన్నప్పుడు మాత్రం ఆ ప్యాంటు పైకి మడత పెట్టి ఆయన తలకెళ్ళి నీళ్ళకెళ్ళి దాటుకుంటూ వస్తుంటే, లేదంటే ఏదైనా బండి ఉంటే ఆ బండి మీద కూర్చొని ఆయన దాటుకుంటూ వచ్చేవాళ్ళు. వచ్చిన తర్వాత కొదురుపాక స్టేజ్ మీదకి వచ్చినాక అప్పుడు ఇక్కడ రిక్షాలే ఉండేది. ఇప్పుడంటే ఆటోలు బాగా అయిపోయినాయి కానీ అప్పుడు రిక్షాలే ఉండేది. ఆ రిక్షాలు ఎక్కి లోపల సుభాష్ దాకా పోయి ఆడ ఇంటికాడ దిగేది. ఇప్పుడే మా అనంతరాములు అంకుల్ కూడా కనబడ్డాడు, ఎక్కడున్నాడు కరెక్ట్గా మా అమ్మమ్మ ఇంటి ఎదురుగానే అనంతరాములు సేటు వాళ్ళ ఇల్లు ఉంటుండే. ఇక అందులోకి వెళ్ళి బిస్కెట్ బుడలు తెచ్చుకున్నాడు. ఎడున్నాం హలో అంకుల్. అదే అరే నీ ఈడ కూడా గదిలో రవి, ఇప్పుడు నువ్వే ఉన్నావు కదా అలా నువ్వే చెప్పింది అద్దనా, ఈడ కూడా గదిలో రవి నీకు. అనంతరాములు అంకుల్ కానీ ఆ ఇంట్లో ఉండే పెద్దలు కానీ వాళ్ళతో కూడా చాలా చాలా సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయి. కొదురుపాక గ్రామానికి నిజానికి తర్వాత మునిగిపోతుంది ఊరు, మిడిమానేరులో పోతుందంటే అందరికంటే ఎక్కువ బాధపడ్డ వాళ్ళలో నేను కూడా ఉన్నాను. ఎందుకు అంటే మా నాయనమ్మ ఊరేమో పైన అప్పర్ మానేరులో మునిగిపోయింది. నాయనమ్మ గారి ఊరు పైన ఈరోజు అప్పర్ మానేరు ఎక్కడైతున్నదో దానిలో పోసాన్పల్లి అనే ఊరు కామారెడ్డి తాలూకా కిందికి వస్తుంది. అది ఎప్పుడో నైన్టీన్ ఫార్టీస్లో మునిగిపోయింది. తర్వాత లోవర్ మానేరు కట్టినప్పుడు మా ఇంకొక అమ్మమ్మ ఊరు వచ్చునూరు, అది పోయింది. మళ్ళీ తర్వాత మిడ్ మానేరు కట్టేటప్పుడు మా అమ్మమ్మ ఊరు కొదురుపాక ఇటు పోయింది. కాబట్టి మూడు మానేరు డ్యాములు ఉంటే upper Maneru dam, lower Maneru dam, mid Maneru dam, మా మూడు ఇండ్లు పోయినాయి. అందులో నాయనమ్మ ఊరు పోయింది, ఇందులో అమ్మమ్మ ఊరు పోయింది, అందులో ఇంకొక అమ్మమ్మ ఊరు వచ్చునూరులా అది కూడా పోయింది. కాబట్టి నిర్వాసితుల బాధలు మా తమ్ముడు రవీందర్ చెప్పిండు, నాకు అర్థమైంది. నిర్వాసితుల బాధలు ఇంకా చాలా కష్టాలు ఉండవచ్చు కాక, కానీ తప్పకుండా వాటిని పరిష్కారం మా శాయశక్తులు మేము చేసినాం. ఏమైనా మిగిలిపోయి ఉంటే, ఏమైనా ఇంకా కూడా దొరకని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వారికి మరి మీ ఎమ్మెల్యే గారు నేను కూడా కలిసి అవసరమైతే ప్రభుత్వంలో ఉండే పెద్దలతో మాట్లాడి న్యాయం చేయించే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ మళ్ళీ ఒక్కసారి అమ్మమ్మ ఊరికి తిరిగి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీకు ఆకలి అవుతుందారా తమ్మి? ఏదో అవుతుంది. మా మా తాతగారు నిజానికి ఎక్కడ ఉన్నా ఈరోజు వారు తప్పకుండా వారి ఆత్మ తప్పకుండా సంతోషిస్తుందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఆయనకు చాలా ఇష్టమైన ఊరు కొదురుపాక. ఎంతో ఎప్పుడు ప్రతి సందర్భంలో ఇక్కడికి తీసుకొచ్చేది మమ్మల్ని అందరినీ, మనవలు మనవరాలందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చేది. అట్లాంటిది వారి జ్ఞాపకార్థం, మా అమ్మమ్మ జ్ఞాపకార్థం ఇక్కడ ఇవాళ బడి కట్టినాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు అంటా ఉండే, అన్న మరి అమ్మని తీసుకురాలేకపోయినామని. అమ్మ కొద్దిగా రాలేదు, రాలేకపోయింది, కానీ మా మామని పంపించింది. కాబట్టి తప్పకుండా నాకైతే నాకైతే నమ్మకం ఉంది, మా తాతగారి ఆత్మ ఎక్కడ ఉన్నా, అమ్మమ్మ గారి ఆత్మ ఎక్కడ ఉన్నా తప్పకుండా వారు శాంతిస్తారని చెప్పి అనుకుంటూ, ఇంకా ఏదైనా బడికి కానీ కొదురుపాక ఊరికి కానీ కావాలి అంటే సరే, ఇవాళ నేను ప్రభుత్వంలో లేకపోవచ్చు కానీ తప్పకుండా నా వ్యక్తిగతమైన ఒక మన్మడుగా, కొదురుపాక మన్మడుగా ఎల్లవేళలా కొదురుపాకకు అండగా ఉంటాననే మాట కూడా తెలియజేస్తూ, తప్పకుండా మళ్ళొకసారి ఈ కార్యక్రమానికి సహకరించిన ఎమ్మెల్యే గారికి, అధికారులకి, పిల్లలకి, ఉపాధ్యాయులకి పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు. గుడి కూడా తప్పకుండా పూర్తి చేసి, అదే చెప్తున్నాను, గుడి కూడా పూర్తి చేసి మళ్ళొక రోజు ఇట్లా నువ్వు కూడా దప్పుడు లేకుండా చేసుకుందాం. ఆ ఒక్క రోజు నువ్వు కూడా దప్పుడు లేకుండా రాజకీయాలకు అతీతంగా కలిసిమెలిసి, గుడి అంటే దేవుడి పండుగ కాబట్టి ఆ రోజు మంచిగా సఖ్యతగా చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ, ఆ రోజు గుడి కట్టిన రోజు ఊరోళ్ళందరికీ భోజనం పెట్టించే బాధ్యత కూడా నేనే తీసుకుంటా అని చెప్పి కూడా తెలియజేస్తూ, మీరు పెడతారా బో, మీరు పెడతారా, నేను పెట్టాను? మా మామ భోజనం పెడతా ఉంటే మాత్రం చెప్తలేడు, నేనే పెడతా, మీరు బాధపడకుర్రి. Thank you, జై తెలంగాణ.
ధన్యవాదాలు సార్.
వ్యతిరేకంగా వెట్టి చాకిరి విముక్తి కోసం జీవితాంతం పోరాడిన చాకలి ఐలమ్మకు ఘనంగా నివాళులర్పిస్తూ ఈరోజు కొదురుపాక గ్రామంలో స్వర్గీయ శ్రీమతి జోగిన్పల్లి లక్ష్మి గారు, అదేవిధంగా కేశవరావు గారు, గౌరవ మాజీ మంత్రులు మంత్రివర్యులు, సిరిసిల్ల శాసనసభ్యులు కల్వకుంట్ల తారక రామారావు గారి తాత అమ్మమ్మ జ్ఞాపకార్థం వారు ఇక్కడ చిన్నప్పటి నుంచి ఎన్నోసార్లు ఎన్నోసార్లు ఈ గ్రామానికి వచ్చి ఆ సెంటిమెంట్ తోటి ఈ గ్రామానికి ఏదన్నా చేయాలని చెప్పి తలచి ఈ గ్రామంలో ఒక అద్భుతమైన స్కూల్ నిర్మించినందుకు ఈ చొప్పదండి నియోజకవర్గ శాసనసభ్యునిగా మీ అందరి తరపున, ఈ గ్రామం తరపున మీకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా రామన్న. అదేవిధంగా మన ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు విద్యా వ్యవస్థ చాలా ధ్వంసమైంది. గత పది సంవత్సరాలు కూడా అనుకున్నంత కాకపోయినప్పటికీ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో స్వయంగా విద్యాశాఖను తనే మానిటర్ చేస్తూ ముఖ్యమంత్రిగా ఈ ప్రభుత్వం కొలుదీరిన కొద్ది రోజులకే రాష్ట్రంలో ఖాళీ ఉన్నటువంటి పదకొండు వేల టీచర్ పోస్టుల భర్తీ ప్రక్రియ చేపట్టి ఎగ్జామ్ కూడా కంప్లీట్ చేసుకున్నాం. నేడో రేపో దానికి సంబంధించినటువంటి నియామక ప్రక్రియ కూడా పూర్తి కాబోతుంది.
తెలంగాణ రాష్ట్రాన్ని ఈ భారతదేశంలోనే ఒక ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుంది. దాంట్లో భాగంగానే ఇటీవలనే ఒక ప్రముఖ విద్యావేత్త, మనమందరం చాలా గౌరవించుకున్న విద్యావేత్తను ఆకునూరు మురళి గారిని విద్యా కమిషన్ చైర్మన్ చేసి ఈ విద్యా వ్యవస్థలో సమూల ప్రక్షాళన చేపట్టాలి, సమూల మార్పులు తీసుకురావాలనే ఒక గొప్ప తలంపుతోటి విద్యా కమిషన్ కూడా మన ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంది. అంతేకాదు, చదువు ఒకటే కాదు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు కూడా రావాలని చెప్పి ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు, ఇప్పుడు స్కిల్ యూనివర్సిటీ ప్రారంభించినాం, ఐటీఎల్ అప్గ్రేడేషన్ ప్రారంభించుకున్నాం. అంటే చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేకుండా ఉండద్దు, వాళ్ళందరూ కూడా ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలని చెప్పి గొప్ప తలంపుతోటి మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుంది. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇటు విద్యా వ్యవస్థను మరింత బలోపేతం చేస్తూ చదువుకున్న పిల్లలకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తూ, మరొకసారి ఇంత అద్భుతమైన స్కూల్ కట్టించిన రామన్నకు మరొకసారి స్పెషల్గా నేను thank చెప్తూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నేను బాగా అభిమానిస్తా, గౌరవిస్తా వెంకటరామారావు గారిని. వారికి ప్రత్యేకంగా ఈ గ్రామం కోసం అనేక, నిజంగా ఈ వయసులో కూడా ఒక యువకుల్లాగా ఈ గ్రామం కోసం కష్టపడుతున్నాడు. దాదాపు ఏడు పదులు దాటినా కూడా పదిహేడు సంవత్సరాల యువకుల్లాగా ఎంత కష్టపడతాడో ఆ విధంగా ఈ గ్రామం కోసం నిత్యం పరితపిస్తున్న వెంకటరామారావు గారికి, అదేవిధంగా సోదరులు సెస్ చైర్మన్ చిక్కాల రామారావు గారికి, మాజీ జిల్లా పరిషత్ సభ్యులు శంకరన్న గారికి, కేటీఆర్ అన్న మేనమామైనటువంటి శ్రీనివాసరావు గారికి, వేదిక మీద ఉన్న మాజీ శాసనసభ్యులు సోదరులు రవిశంకర్ గారికి, అదేవిధంగా సెస్ డైరెక్టర్ కొట్టె సుధాకర్ గారికి, మొన్ననే మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమితులైనటువంటి ఎల్లేష్ గారికి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ సోదరి అరుణ గారికి, మా తహసీల్దార్ గారు, మా ఎంపీడీఓ గారు, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ కొండయ్య గారు, మాజీ ఎంపీటీసీ బండి శ్రీనివాస్ గారు, మిడ్ మానేర్ నిర్వాసితుల సమస్యల పట్ల గత పది పదిహేను సంవత్సరాల నుంచి నిరంతరం కొట్లాడుతున్న మా సోదరులు కూస రవీందర్ గారికి, అదేవిధంగా వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు, మార్కెట్ కమిటీ చైర్మన్లకు, మాజీ ప్రజాప్రతినిధులందరికీ, పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నేను హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కొదురుపాక గ్రామంలో చిన్నారి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా బాగా కష్టపడి ఉన్నత స్థానానికి చేరుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా పెద్దలు కొండూరు రవీంద్రరావు గారు కేడీసీసీ చైర్మన్ గారిని వేదిక మీదకి రమ్మన్న వారు రాలేరు. వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు.